గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పట్టణ అధ్యక్షురాలు నూరి ఫాతిమా, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, పాస్టర్స్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గమ్యాలకు చేర్చమని వేడుకుంటూ ఉన్నాం. ఇదిగో ప్రభా, మా కొరకై క్రీస్తు ప్రభు ఈ లోకాన మనుషుడై జన్మించున్నారు. మానవులైనా మీకు ఎంతో ప్రేమ. ఇదిగో ప్రభా, ఆ యేసు క్రీస్తుని మీకు పేరు పేరున సమర్పిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి. ఇదిగో ఈ శుభ తరుణాన్ని బట్టి ప్రభా, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి నడిపించండి. వారి వారి పనుల పాటల్లో ప్రభా తోడుగా ఉండండి. మరి ముఖ్యంగా ప్రభా, ప్రజాసేవ నిమిత్తమై వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రణాళికలో.